మామ బిగ్ బాస్ సీజన్ 8లో అయితే ఈ వీడియోలో బిగ్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. అప్డేట్స్ చెప్పే ముందు పృథ్వీ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కనుక ఓటేసి పృథ్వీని కాపాడుకోండి. ఇంకెన్ని రోజులు లేదు, 2 రోజులు అయితే ఉంది. ఓటైతే పృథ్వీకి వేసండి. అలాగే ఈరోజు రెండో రోజు టికెట్ టు ఫినాలే గేమ్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. 2 గేమ్లు అయితే వచ్చేవాళ్ళు పెడుతున్నారు. ఎవర్రా అంటే వస్తుంది లోనకి ప్రియాంక అండ్ మానస్, వీళ్ళిద్దరైతే హౌస్లోకి వచ్చి గేమ్స్ అయితే పెట్టబోతున్నారు. అలాగే అవినాషు టేస్టీ తేజ ముచ్చట్లు ఏం పెట్టారు, నబీల్ ఎకిలితనం ఎలా చేశాడు, అలాగే టికెట్ టు ఫినాలే ఎవరు గెలుచుకున్నారు, బ్లాక్ స్టార్ ఎవరికి ఇచ్చారు అనే వాటి గురించి అయితే ఈ వీడియోలో క్లియర్ కట్గా ఉంటుంది. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకో 10 మందికి అయితే సజెషన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మీ తరపున నాకు చేసే చిన్న సాయం. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి, ఫర్దర్గా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఓకే, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. అబ్బా, ఓపెన్ చేయడమే ముచ్చట్లు పెడతారు పెద్ద ముత్తైదువులు. ఎవర్రా అంటున్నారా? అవినాష్, టేస్టీ తేజ. ఏం మాట్లాడుకుంటున్నారంటే, ఎవరైతే నిఖిల్, పృథ్వీ అండ్ విష్ణుప్రియ వాళ్ళ ప్రేరణ అయితే ఉన్నారో వాళ్ళ గురించి అయితే వీళ్ళిద్దరూ ముచ్చట్లు పెట్టుకోవడం జరిగింది. ఏంటంటే ఫ్యామిలీ వీక్ వచ్చిన తర్వాత వీళ్ళందరి గేమ్స్ అన్నీ మారిపోయినాయి కదా అని చెప్పి టేస్టీ తేజ అంటున్నాడు. జనాలు అందరూ చూస్తున్నారు అవన్నీ. అంటే అప్పుడు దాకా యాక్ట్ చేసింది నిజమా, ఇప్పుడు దాకా యాక్ట్ చేస్తుంది నిజమా, అవతల వాళ్ళు యువతలు ఎంత పాజిటివ్గా ఎలా మారిపోతారు అని చెప్పాను. నాయన టేస్టీ తేజ, అవినాష్ మెచ్చుకోవాలి. ఎందుకంటే మనకి ఏదైనా ఇన్పుట్స్ దొరికినప్పుడు మనం ఇన్పుట్స్ ఆధారంగా గేమ్స్ అనేవి ఆడుతూ ఉంటాం. అది ఇన్ కేస్ క్రికెట్ అవనివ్వండి, షటిల్ అవనివ్వండి, ఒక ప్రీ ప్లాన్గా 300 రన్లు కొట్టాలంటే ఎలా ప్లాన్ చేసుకుని 25 ఓవర్ల దాకా స్పీడ్ ఆడి, లేదంటే పవర్ ప్లేలో 6లు 4లు కొట్టి పవర్ ప్లే అయిపోయిన తర్వాత స్లోగా సింగిల్ బై సింగిల్ ఎలా తీసుకుంటారో, అలాగే ఫ్యామిలీ వీక్ వచ్చిన తర్వాత గేమ్స్ అనేవి మారటం సహజం బిగ్ బాస్లో. అక్కడ అదే జరిగింది. అలా గేమ్ మార్చి ఆడుతున్నందుకు వాళ్ళకి thanks చెప్పండి, లేదంటే వాళ్ళని మెచ్చుకోండి. అంతేగాని కెమెరాకి తెలియకుండా మీరు ముచ్చట్లు పెట్టుకుని మీరు ఆడియన్స్కి యాంటీ అయితే మీకే నష్టం. గేమ్ అయితే చేంజ్ చేసుకుంటారని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఈ దీని మీద మీ కామెంట్ ఏంటో గాయస్, మిమ్మల్ని కామెంట్ ఏంటో కామెంట్ చేయండి. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది కరెక్టా కాదని టేస్టీ తేజ, అవినాష్, ఓకేనా? సరే, ఈలోపు హౌస్లోకి వచ్చేది ఎవరో చూద్దాం. ప్రియాంక అండ్ మానస్ అయితే హౌస్లోకి రావడం జరుగుతుంది. వాళ్ళు అదే నిన్నట్లాగానే సేమ్ సీసీ కెమెరాల రూమ్లో కూర్చుని అందరిని గమనిస్తూ ఉంటారు. బిగ్ బాస్ అయితే అనౌన్స్మెంట్ వచ్చి మీరిద్దరు రావడం నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి అంటారు. అది యాజ్ యూజువల్ వీళ్ళిద్దరు అయితే గేమ్ అయితే కనుక మెంటల్ మెంటల్ అండ్ స్కిల్ మీద అయితే గేమ్స్ అయితే పెట్టుకుందామని చెప్పి నిర్ణయించుకుంటారు. అలా అనుకుని హౌస్లోకి ఎంటర్ అవుతారు. హౌస్లో అందరూ అంటే ఇదివరకు వీళ్ళు బిగ్ బాస్లో వచ్చిన అనుభవం ఉంది కాబట్టి వీళ్ళందరూ పరిగెట్టుకుంటూ వచ్చి ఎవరికాళ్ళు హగ్ చేసుకుని అయితే స్టార్ట్ చేస్తారు. ఆ మానస్ అయితే కనుక ఒక్కొక్కరికి one by one one by one అయితే క్లారిటీగా సజెషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి ఈ 45 మినిట్స్లో అయితే చూపించలా, కానీ లైవ్లో అయితే ఎవరి ఇన్పుట్స్ వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం అయితే ప్రియాంక అండ్ మానస్ చాలా మంచిగా ఎక్స్పీరియన్స్ చేసి వాళ్ళకి ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఇది ఒక బూస్ట్ అనుకోవచ్చు వాళ్ళకి ఇప్పుడు జరుగుతున్న గేమ్. <clears throat> వీళ్ళైతే నిన్నట్లాగా సేమ్ గేమ్ పెట్టమంటారు. గేమ్స్లో ఇద్దరినైతే సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళిద్దరూ, నబీల్ని అండ్ ప్రేరణని అయితే సెలెక్ట్ చేసుకుని వీళ్ళు గేమ్స్ పెడతారన్నమాట. అంటే మాట్లాడుకుంటారనమాట. బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది, మేమైతే ఇద్దరిని సెలెక్ట్ చేసుకున్నాము, నబీల్ అండ్ ప్రేరణ అని చెప్పి అంటారు. బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఇస్తారు, మీరిద్దరు మాట్లాడుకుని మీకు గేమ్స్ ఆడుకోవడానికి ఇద్దరిని సెలెక్ట్ చేసుకోమంటారు. వీళ్ళిద్దరు పెద్ద ఆఫీసర్లు కదా, వెళ్ళిపోయి వేరే రూమ్లోకి వీళ్ళ పెద్ద తెలివైనలాగా, వీళ్ళ తెలివి చూడండి ఎంత దారుణంగా ఉందో చెప్తాను చూడండి. వీళ్ళ తెలివి వీళ్ళిద్దరు మాట్లాడుకునేటప్పుడు నిఖిల్ అయితే మెంటల్ స్ట్రెంగ్త్ స్కిల్ మీద కొంచెం బాగా స్పీడ్గా ఆడతాడు, గేమ్ కూడా చాలా స్పీడ్గా ఆడతాడు. నిఖిల్ వద్దని చెప్పి వేరే పాపం అబ్బా ఈ వీక్ అయితే నిఖిల్కి సరిగ్గా అసలు పన్నే పడలేదు పాజిటివ్గా. ఒక్క ఎపిసోడ్ అంటే ఒక 10 మినిట్స్ కూడా స్క్రీన్ స్పేస్ అయితే దొరకలేదు పాపం. ఎక్కడైతే అన్యాయం జరిగిందని చెప్తాను నేను నిఖిల్కి అయితే హార్ట్ఫుల్గా చెప్తాను నేనైతే అన్యాయం జరిగిందని. సరే వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, పృథ్వీని అవినాష్ని నిలబడతారు. వీళ్ళలోగా అవినాష్ నుంచుంటాడు. అవినాష్ని పృథ్వీని కంటెండర్షిప్ కింద అదే టాస్క్లో ఆడటానికి ఒప్పుకుంటారు. బిగ్ బాస్కి అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ మానస్ అండ్ ప్రియాంక అయితే కనుక ఈ గేమ్ పేరు ఏంటారు అది
మెంటల్ స్ట్రెంగ్త్.
కాదు, మెంటల్ స్ట్రెంత్ సుకోడానా ఏంటది,
Sorry sorry, Sukodo.
సుకోడో గేమ్ అయితే పెడుతుంది. అంటే బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది, ఎటు నుండి చూసినా 15 రావాలి టోటల్. 8 సర్కిల్స్ ఉంటాయి, 8లో నుంచి కూడా ఎటు క్రాసు ఇటు అప్ డౌన్ నిలువు క్రాసు అప్ డౌన్ ఎటు చూసుకున్నా 15 అయితే రావాలి. ఎక్కడైతే ఉంటుంది గాయస్ అసలు worst behaviour. Bigg Boss says the net. ముందుగానే సెలబ్రేషన్ చేసుకుని అందరి ముందు ఫూల్ అయిపోయిన నబీల్, అవునా కాదా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇది కూడా, ఓకేనా? ఓ చప్పట్లు కూడా ఏంటి గేమ్ పెట్టేసిన 5 మినిట్స్కే 4 నెంబర్లు అనుకుంటా, 4 వరుసలు కరెక్ట్గా పెడతాడు. ఓహో who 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 అని చెప్పి ఎకిలిగా యాక్ట్ చేస్తాడబ్బా నబీల్. అదైతే నాకు నచ్చలా, మీకు నచ్చిందో నచ్చలేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ముందుగా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి, తర్వాత వెళ్ళి చెక్ చేసి రాంగ్ అని చెప్తారు. అంటే ఇంకొకసారి ట్రై చేయొచ్చా అని చెప్పి అని అడుగుతాడు. వాళ్ళు ఒప్పుకోరు.
పృథ్వీ, ప్రేరణ, అవినాష్, నబీల్ ఫస్ట్ రౌండ్లో అందరూ ఫెయిల్యూర్ అయిపోతారు. బిగ్ బాస్ అయితే మళ్ళీ మీరు ఎవరో చేయని కారణంగా మీకు ఒక క్లూ వదులుతున్నా, సెంటర్లో 5 నెంబర్ రావాలి అని చెప్పి క్లూ వదులుతాడు బిగ్ బాస్. ఫస్ట్ ఫస్ట్ ర్యాకెట్ వేగంలో అవినాష్ పూర్తి చేస్తాడబ్బా, తర్వాత ప్రేరణ చేసేద్దబ్బా, తర్వాత పృథ్వీ చేసేస్తాడబ్బా. నబీల్ ఇంకా తచ్చిట్లాడుతూనే ఉంటాడు అక్కడ, రాదు అడిగి పాపం ఏం చేస్తాం, కన్ఫ్యూజ్ అయిపోయాడు, గేమ్ అంతా పోయింది. అవినాష్ అంటున్నాడు గెలవడానికి నీకు ఎవరైనా అక్కడ ఏమన్నా హెల్ప్ చేశారా అని చెప్పి అడుగుతున్నాడు. హెల్ప్ చేయలేదు, నాకేం చేయలేదు నబీల్, నాకెవరు ఏం చేయలేదు అని తేజ ఏమన్నా చేశాడేమో అని చెప్పి అంటున్నాడు. చేయలేదు అక్కడ హౌస్ సభ్యులు మొత్తం అందరూ చేయలేదు చేయలేదు, పర్ఫెక్ట్గానే తనే ఆడాడు, ఇండివిజువల్గా ఆడాడు అని చెప్తంలో నబీల్ అయితే కూల్ అవుతాడు. తర్వాత వెళ్ళి అవినాష్కి వెళ్ళి సారీ చెప్తాడులే, సారీ చెప్తాడు, లేకపోతే కానీ అక్కడ పాపం ఫూల్ అయిపోయాడు. సారీ చెప్తాడు. ఇక్కడ గెలిచిన వ్యక్తి ఎవరు అంటే అవినాష్. అవినాష్కి అయితే నెక్స్ట్ గేమ్కి సంబంధించిన కొన్ని బెనిఫిట్స్ లభిస్తాయని చెప్పి అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. దాంట్లో సంబంధించిన కొన్ని గేమ్కి సంబంధించిన బాల్స్ అయితే కొన్ని రావడం జరుగుతుంది. అది బాల్స్ ఎలా అంటే ఫస్ట్ విన్నర్ 8 బాళ్ళు, సెకండ్ విన్నర్ ప్రేరణకి 6 బాళ్ళు, థర్డ్ విన్నర్ 5 బాళ్ళు, ఫోర్త్ విన్నర్ సారీ 6 బాళ్ళు, 5 బాళ్ళు, 4 బాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ గేమ్ పెట్టేసేవాడికి, సారీ ఫస్ట్ గేమ్ అయిపోయింది. ఫస్ట్ గేమ్లో సుడోకో గేమ్లో అవినాష్ అలా ఆడారు కదా, ఆడేసిన తర్వాత క్రికెట్ గేమ్ ఉంటుంది అనమాట. అంటే 4 బాళ్ళు ఉంటాయి, క్రికెట్ గేమ్ ఉంటుంది. ఈ లోపు ఏం చేశారంటే ఫన్ గేమ్. ఫన్ గేమ్ అయితే ఫస్ట్ గేమ్ అయిపోయిన తర్వాత ఫన్ గేమ్ అయితే చాలా బాగుందబ్బా. నాకైతే కడుపుబ్బ నవ్వుకున్నా నేనైతే. విష్ణుప్రియ చేసిన అల్లరికి, అవినాష్ చేసిన పంచులకి, రోహిణి చేసిన ఓవర్ యాక్టింగ్కి, నబీల్ చేసిన ప్రయత్నానికి మెచ్చుకోవాల్సిందే. గౌతమ్ చేసిన ప్రయత్నానికి కూడా మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే చిన్న యాంకర్ లాగేమో టేస్టీ తేజ, జడ్జి లాగేమో అవినాష్, కో జడ్జి లాగేమో రోహిణి, వీళ్ళైతే జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ ఎలాగా టేస్టీ తేజ యాంకరింగ్ చేస్తుంటే పరిగెట్టుకుంటూ అవినాష్ అయితే వచ్చి అదేంటి యాంకర్ని తీసుకురామంటే ట్యాంకర్ని తీసుకొచ్చాడు అని చెప్పి అయితే అంటాడు. చాలా సిల్లీగా అనిపించింది. తర్వాత రోహిణి అయితే కనుక జెంట్స్ లేరా ఇక్కడ, జెంట్స్ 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 లేరా, జెంట్స్ లేరా అని చెప్పి మాటలు అయితే చాలా సిల్లీగా ఉందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ గౌతమ్ వస్తాడు. గౌతమ్ ఏదో చిన్న చిలిపి ప్రయత్నం అయితే ఇద్దరు చేస్తారు, పుషప్స్ నబీలును గౌతమ్. అక్కడ ఫన్ జనరేట్ అయితే తర్వాత విష్ణుప్రియ వస్తుంది. విష్ణుప్రియ అయితే కనుక కర్రీ చేయడం తోమ్ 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 తగిడిదోం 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 అని చెప్పి డాన్స్ చేస్తుంది. అక్కడ డాన్స్ చేసి వాళ్ళందరినీ నవ్వించడానికి ప్రయత్నం అయితే చేస్తుంది తన వంతున విష్ణుప్రియ. అక్కడితో అయితే కనుక ఫస్ట్ టాస్క్ ఎంటర్టైన్మెంట్ అయితే క్లోజ్ అయిపోయింది అబ్బా. రెండో గేమ్ మీకు చెప్పాను కదా, క్రికెట్ గేమ్. ఒక్కొక్కరు 8 బాళ్ళు, 6 బాళ్ళు, 5 బాళ్ళు, తర్వాత 4 బాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ 4 బాల్లో వీళ్ళు ఏం చేశారు, గేమ్ అయితే స్టార్ట్ చేశారు. అక్కడ క్రికెట్ బోర్డు ఉంటుంది, బాల్ ఉంటుంది, అది తీసుకెళ్ళి 6లో కానీ సమ్ నంబర్స్ ఉంటాయి, దాంట్లో వేస్తే పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
అయితే ఇక్కడ అవుట్ అని ఉంటుంది. బాల్ ఇంకో దాంట్లో పెడితే ఒక్కసారి వాడిన బాల్ ఒక్కసారి మాత్రమే వాడాలి, కింద పడిపోయిన బాల్ కౌంట్ చేయరు. అవుట్ అనే దాంట్లో కానీ డాట్ అనే బాల్ దాంట్లో పడితే బాల్ పోద్ది అని చెప్పి ఉంటుంది దాంట్లో. ఇక్కడైతే క్లియర్గా సూపర్ డూపర్గా ఆడతాడు నబీల్. 4 బాల్కి 4 బాల్ వేసేస్తాడు, 6 రన్లు కొడతాడు. తర్వాత అదే 6 బాల్లా 5 బాల్లా 4 balls 26 runs, 26 runs కొట్టేసి ఫస్ట్ గేమ్ అయితే ఫినిష్ చేస్తాడు Nabeel.
4 balls.
Second game Prithvi 30 అంతే కదా.
అంతే అంతే.
థర్డ్ ప్రేరణ, పాపం అమ్మ 6 బాల్లో ఒక బాల్ పాపం డాట్ అయిపోద్ది, దరిద్రాంత దరిద్రం. సెకండ్ ప్లేస్లో ఉండేది పాపం సమానం చేసింది పాపం. ఇక్కడ సమానం చేసింది. ఒక బాల్ వేస్ట్ అయిపోయింది, మిగతా అన్ని సిక్స్లు కొట్టేసి అవతల పడేసింది. ఇంకా మైండ్ గేమ్ ఆడతాడు కదా మన బాబు గారు అవినాష్, 43 రన్లు కొడతాడు, అందరికంటే హైయెస్ట్. గేమ్ అయితే కనుక అవినాష్ విన్ అవడం జరిగిద్ది. కానీ స్పెషల్ పవర్ నిన్న ఇచ్చారు కదా బెనిఫిట్స్, అంటే ప్రియాంకకి మానస్కి వాళ్ళిద్దరికి బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేసి మీకు ఇష్టమైన సభ్యులకి 2 బాల్స్ అయితే ఇవ్వచ్చు అని చెప్పి అంటారు. వీళ్ళిద్దరు చాలాసేపు డిస్కషన్ తర్వాత ఆ బాల్స్ని అసలు యూజ్ చేయరు. సూపర్ డూపర్ డిసిషన్ ఇదైతే, అవునా కదరా?
Yes yes.
అసలు సూపర్. అసలు అది న్యూట్రల్గా ఉన్నారు చక్కగా, ఎవరికి ఇవ్వలేదు. బిగ్ బాస్ స్టోర్ రూమ్లో పెట్టాను, స్టోర్ రూమ్లో పెట్టేశారు, అయిపోయింది. అనౌన్స్మెంట్ చేశారు అక్కడ. Next contender goes to Avinash. అబ్బా అవినాష్ గురించి అయితే ఎంత మాట్లాడుకున్నా తప్పేనబ్బా, తక్కువే. ఎవరినే మనం తక్కువ చేసి మాట్లాడకూడదు. మనం తక్కువ చేసి మాట్లాడితే వాళ్ళే గెలుస్తారు అంటానికి ఇది ఒక నిదర్శనం. నువ్వెంత అన్నారు, పాపం పృథ్వీ ఏమైంది, అవినాష్ చేతిలోనే మళ్ళీ పృథ్వీ ఓడిపోయాడు. ఏడవాలో నవ్వాలో తెలియని పొజిషను. ఇది మాత్రం ప్యూర్లీ బ్యాడ్ లక్ కాదు, హార్డ్ వర్క్. అక్కడ ఆడితేనే గెలిచాడు అవినాష్, ఆడి ప్రూవ్ చేసుకున్నాడు. పృథ్వీ ఎవరితో అయితే గొడవ పడుతున్నాడో, ఒక రోహిణితో అవని అవినాష్ అయితే అవని, వాళ్ళకి మాత్రం హీరోలు అయిపోతున్నాడు, మనోడు జీరో అయిపోతున్నాడు. నాకు అదే బాధేస్తుంది. ఎవరితో అయితే మనం ఫైట్ చేస్తున్నామో వాళ్ళతో గట్టిగా ఆడగలవకపోతే ఇంకెందుకు, మనం ఏంటో ప్రూవ్ చేసుకోవాల్సిన సమయం కూడా రాదు. అందుకే ఎవరిని తక్కువ చేయొద్దు. ఏ టైము ఎలా మారుతుందో మనం చెప్పలేం. అదే బండ్లు వాళ్ళ వాళ్ళ బండ్లు అవుతా అంటారు కదా, ఇదే నిదర్శనం నాకు తెలిసి అయితే. కంటెండర్షిప్ అయితే కనుక టికెట్ ఫినాలేకి సెకండ్ పొజిషన్లో ఉన్నది అవినాష్. పాపమమ్మ నబీల్కి అయితే బ్లాక్ స్టార్ ఇస్తారు పాప. చేసిన మరి అంత ఓవర్ యాక్టింగ్ అలా ఉంది, అంత అల్లరి చేసి పాపం బ్లాక్ స్టార్. ఇంకా అయితే కనుక తను out of the race, ticket to finale race.
ఇంకా అయిపోయింది. ఈలోపు ఒక సాంగ్ వేశారు, అందరూ కలిసి డాన్స్ చేశారు, బాగా ఎంజాయ్ చేశారు. ఈలోపు మళ్ళీ టేస్టీ తేజ, మళ్ళీ అవినాష్, మళ్ళీ ముచ్చట్లో. టాప్ 5లో ఎవరుంటారు? So and so, so and so, so and so, Rohini. Avinash కూడా అంటాడు, అవినాష్ నేను కూడా వెళ్ళాలి, నేను కూడా వెళ్తేనే టాప్ 5 అంటే నామినేషన్ దాకా వెళ్ళొచ్చాను కదా, నేను కూడా ఉండి గట్టిగా ఆడి నేను ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి వీళ్ళిద్దరు మళ్ళీ గుసగుసలు టేస్టీ తేజాను అవినాష్. వీళ్ళిద్దరి గురించి అయితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అమ్మా, మర్చిపోవద్దు, ఓకేనా. తర్వాత నైట్ మిడ్ నైట్ 12 ఆ టైంకి అనుకుంటా గాయస్, విష్ణుప్రియ పృథ్వీ గుసగుసలు. అంటే తన పర్సనల్ లైఫ్ గురించి పృథ్వీకి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తుంది. మానస అంటే ఏదో అనకూడదు, ఈ విషయం అయితే నేను పర్సనల్ టాపిక్ కాబట్టి నేనైతే చెప్పాలనుకోవట్లేదు, చెప్పను కూడా, అందరూ చూసే ఉంటారు. దాన్ని సపరేట్గా మనం చెప్పి పాపం తను ఎవరు చూసినా సరే ఫీల్ అవుతారబ్బా, ఎవరి లైఫ్ వాళ్ళదే. కాబట్టి మీరు చేయాల్సిందంటే మీకు ఇష్టమైన కంటెస్టెంట్కి ఓటేసుకుని కాపాడుకోండి. ఇంకా 2 రోజులు ఉంది, 2 రోజుల్లో డబల్ నామినేషను ఎలిమినేట్ ఉంది. ఎవరు ఎలిమినేట్ అవుతారో మనం చూద్దాం. పృథ్వీకి మాత్రం ఓటు చేయటం మర్చిపోద్దు, అర్థమవుతుందా? నేను ఓటేస్తున్నా, పృథ్వీ ఫ్యాన్స్ ఉన్నా సరే మర్చిపోకండి, ఓటైతే వేయండి. Thank you. Signing off Ashok.